నీ వాక్యము నా త్రోవకు, నీ వాక్యము వెలుగును సత్యమును జీవమును ఆధారము, వెలుగును సత్యమును జీవమును ఆధారము నీ వాక్యము నా త్రోవకు.
జుంటి తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు. జుంటి తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు.
బోధించుమయ్యా ఆలకించు నేను, బోధించుమయ్యా ఆలకింతు నేను, అనుసరింతునయ్యా ఆత్మశక్తితో, అనుసరింతునయ్యా.
ఆత్మశక్తితో. అనుసరింతునయ్యా నీ ఆత్మశక్తితో.
ప్రభుతో ప్రారంభం ప్రభుతో ప్రారంభం అనే ఆధ్యాత్మిక అనుదిన ప్రార్థనా కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం. మన జీవితానికి ఆదియు ఆధారమునైనటువంటి ఆ దేవుణ్ణి మొదట మరణించుకున్నట్లయితే ఆ దినమంతయు ఆయన కృపాక్షేమములే మన వెంట వచ్చును. మొదట వేకువనే లేవగానే మరి నీతిసూర్యుడైనటువంటి ఆయనని చూద్దాం. ఆయన మనలనైన స్వరాన్ని మనం విందాం. మన జీవితకాలమంతయు ఆయన ఆశీర్వాదములు దీవెనలు మన మీద కుమ్మరించును. యెషయా అరవై ఐదు ఇరవై నాలుగు మనం చూసినట్లయితే, వారికి ఈలాగున జరుగును, వారు వేడుకొనుక మునుపు నేను ఉత్తరం ఇచ్చెదను, వారి మనవి చేయుచుండగా నేను ఆలకించెదను. మనం చే మనవి చేయుచుండగానే ఆయన మన మనవిని ఆలకిస్తున్నాడు. కాబట్టి మరి ప్రతి దినము కూడా ఈ యొక్క అనుదిన ఆధ్యాత్మిక కార్యక్రమంలో మనం పాల్గొన్నట్లయితే మన జీవితకాలం అంతయు కూడా ఆయన మేలులను మనం పొందుకోగలము. ఆ నిత్యరాజ్యంలో వారసులుగా మనము జీవించగలం. రండి, ప్రభుతో ప్రారంభ కార్యక్రమంలో పాల్గొనండి, ఆత్మీయ మేలులు పొందండి. దేవుడు
ఎంతో సుందరమైనవి ధరగిరులపై ఎంతో అందమైనవి. సంతతను పరమ జనకు ప్రేమను తెల్ప సంతసమందుచు శరీర ప్రకటన చేయ. అంతటను బని భూని ప్రభునంత్యంతముగ ప్రకటించి వసుధ అంతమగు శుభవార్త చాటెడు వింతయగు బోధకుల పాదము. ఎంతో సుందరమైనవి ధరగిరులపై ఎంతో అందమైనవి. మందమతులకు వారలు మూర్ఖత్వంబు నందు నిర్లాజనంబులు. వందుచు గుందుచు వనగిరి కందరము నందునున్న సకల మౌమోటో జనమెరుగా. పొందుగా ప్రభు యేసు నొందెడు సుందరం బగు సత్యవాక్యం అందుకొని చాటించుచుండెడు అందమగు బోధకుల పాదము. ఎంతో సుందరమైనవి ధరగిరులపై ఎంతో అందమైనవి.
మదిలో ప్రభుని నమ్మిన పాపుల నెల్ల తుదిని మోక్ష పదంబున విదితంబుగా చేర్చి ప్రీతి చూపునటంచు ఇదిగో రమ్మని క్రీస్తు పద సన్నిధిని చేర్పా. సదయులై శుభవర్తమానము ముదమునను మదిలో నరిడికొని పదిలముగా ప్రకటించుచుండెడు విదితులగు బోధకుల పాదము. ఎంతో సుందరమైనవి ధరగిరులపై ఎంతో అందమైనవి. క్రీస్తు రాజై యున్నాడనుచు భాసురంబుగా తెలుపుచు వాసిగా ప్రభు యేసు వసుధా రక్షకుడనుచు ఈ సువార్తను చాటి ఇచట నెమ్మది నొందా. దోసకారి జనంబులందరికీ సుమంగళ వార్త తెలుపు దోషమంతయు బాపు మన ప్రభు యేసు చూపెడి వారి పాదము. ఎంతో సుందరమైనవి ధరగిరులపై ఎంతో అందమైనవి. సంతసంబు పరమ జనకు ప్రేమను తెల్ప సంతసమందుచు సరిగా ప్రకటన చేయ.
అంతటను కొని పూని ప్రభునంతమగు ప్రకటించి వసుధ నంతమగు శుభవార్త చాటెడు వింతయగు బోధకుల పాదము. ఎంతో సుందరమైనవి ధరగిరులపై ఎంతో అందమైనవి.
ప్రియమైన దేవుని సంగమా, మరొక నూతన దినమును దేవుడు మనకు అనుగ్రహించాడు. అనుదినము దేవుని వాక్యాన్ని ఒక వరుస క్రమంలో ధ్యానం చేస్తుండగా, ప్రత్యేకించి పాత నిబంధన భక్తుల జీవితాన్ని మనము జ్ఞాపకం చేసుకుంటుండగా, అవి కేవలము ఆ పాత నిబంధన కాలపు చరిత్ర మాత్రమే కాకుండా ఆ చారిత్రాత్మక సంఘటనలో కొన్ని మనకు ఉపదేశాలు, మనము అనుసరించవలసినవి, విడిచిపెట్టవలసినవి ఆయా భక్తుల జీవితాల నుంచి మనకు మరి దేవుడు తెలియచేస్తున్నాడు. సో కొత్త నిబంధన ప్రజలుగా మనమున్నాం. సో పాత నిబంధన లేకుండా కొత్త నిబంధన లేదు. కొత్త నిబంధన అన్నప్పుడు పాత నిబంధన ఉంది, అది కొట్టివేయబడలేదు, కానీ అది నెరవేర్చబడింది. ఆ పాత నిబంధన క్రొత్త నిబంధనకు పునాది లాంటిది. ఎందుకంటే పాత నిబంధనలో ఏమి చెప్పబడిందో అది క్రొత్త నిబంధనలో నెరవేర్చబడింది. కాబట్టి పాత క్రొత్త నిబంధనల అధ్యయనం మన విశ్వాస జీవిత ప్రయాణంలో చాలా అవసరం. కాబట్టి రండి, మరొక దినం మరొక అనుభవాన్ని సొలొమోను భక్తుని జీవితంలోంచి మన నేటి మన జీవితానికి సాదృశ్యంగా ధ్యానం చేద్దాం, ప్రార్థన చేద్దాం. కృపగల దేవా, దయగల తండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. నీ ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి మమ్మల్ని ప్రేమించి మీరు మాకు చేస్తున్న ఉపదేశాలు బట్టి ప్రభా స్తుతులు చెల్లిస్తున్నాం. నీ ఉపదేశ మాలిక మా ఆధ్యాత్మిక జీవితానికి చుక్కాని లాంటిది. దాన్ని అనుసరించి మేము ముందుకు సాగుతుండగా ఆయా భక్తులు మాకు తమ జీవితాల నుంచి కొన్ని సందేశాలు ఇస్తున్నారు. దేవుని అనుసరించి వారు ఏ రీతిగా ఆశీర్వదించబడ్డారో, విస్మరించడం ద్వారా ఏ రీతిగా తృణీకరించబడ్డారో ఆ వాస్తవాలు జ్ఞాపకం చేసుకుంటూ మేము మా జీవితాన్ని సరిపోల్చుకుని సవరించుకోవడానికి అనుగ్రహించబడిన తరుణం కనుక స్తుతులు చెల్లిస్తూ ఈనాటి కొరకు ప్రభా నీ వాక్యం కొరకు ఎదురు చూస్తుండగా మీరే మాకు నీ ఉపదేశాన్ని వినిపించమని మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.
స్నేహితులారా, నేటి కొరకు ఏర్పాటు చేయబడిన లేఖన భాగం రాజుల మొదటి గ్రంథం పదకొండవ అధ్యాయము తొమ్మిదవ వచనం. ఇశ్రాయేలు దేవుడైన యెహోవా అతనికి రెండు మారులు ప్రత్యక్షమై రెండు మారులు ప్రత్యక్షమై. ఈ సొలొమోను జీవితంలోని చివరి అధ్యాయం ఇది, చివరి సందర్భం. ఎంత వేగంగా పైకి ఎదిగాడో అంత వేగంగా తాను పైనుంచి కిందికి దిగిపోయాడో ఆ వాస్తవాలు నిన్నటి దినము నేను జ్ఞాపకం చేశాను. సో ఇక్కడ రెండు మారులు అనే మాట గతంలో మనకు కనిపించిన ఆ రెండవ మారు అనే మాట మాటకు సంబంధం లేదు. అనగా సొలొమోనుకు మొదటిసారి గిబియోనులో ప్రత్యక్షమవుతాడు దేవుడు. ఆ గిబియోనులో ప్రత్యక్షమై నీకు నేను ఏమిచ్చుట నీకు ఇష్టమో అడుగు అంటాడు. సో సొలొమోను అడిగిన ఆ మనవి దేవునికి అంగీకారంగా ఉంది కాబట్టి అడిగిన దానికన్నా అధికంగా సొలొమోను పొందుతాడు. రెండవ మారు యెరూషలేము దేవాలయము నిర్మించబడిన తర్వాత ఆ ప్రతిష్ట కార్యక్రమంలో దేవుడు రెండవ మారు యెరూషలేములో అతనికి ప్రత్యక్షమవుతాడు. అనగా మొదటిసారి గిబియోనులో, రెండవసారి యెరూషలేములో. ఈ రెండు కూడా ఒకటి సొలొమోను రాజుగా అభిషేకించబడ్డప్పుడు, ఆ రెండవది యెరూషలేము దేవాలయ ప్రతిష్ట ప్రారంభోత్సవ సమయంలో. కానీ ఇక్కడ రెండు మారులు అనే మాట వ్రాయబడ్డానికి గల కారణం ఏంటంటే, God has given him a warning twice twice. మొదటిసారి ఎప్పుడు ఇవ్వబడింది అన్న విషయాలు మనకు వ్రాయబడలేదు. కానీ రెండు మారులు అనే మాట అనగా ఈ ఎగ్జార్టేషన్ అనేది, ఈ హెచ్చరిక అనేది దావీదు కుమారుడైన సొలొమోనుకు దావీదును బట్టి మొదటిసారి చెప్పాడు, సొలొమోను వినలేదు. రెండవ మారు రెండవ మారు దేవుడు తన తీర్మానాన్ని తీర్మానాన్ని తన నిర్ణయాన్ని తెలియచేస్తున్నాడు. మొదటిసారి ఎప్పుడు అన్నది మనకి వివరాలు అందించకపోయినప్పటికీ ఒకసారి దేవుడు మనకు అవకాశం ఇచ్చినప్పుడు ఆ అవకాశాన్ని బట్టి మనము మన జీవితాన్ని సరిదిద్దుకున్నప్పుడు దేవుడు ప్రేమామయుడు కనుక, కరుణామయుడు కనుక క్షమించి మన జీవితాన్ని సరిచేస్తాడు ఆయన. ఒకసారి హెచ్చరిక చేయబడ్డప్పటికీ కూడా తిరిగి అదే పొరపాట్లు కొనసాగుతున్నప్పుడు దేవుడు బహుశా సెకండ్ ఆప్షన్ మనకు ఇవ్వకపోవచ్చు, సెకండ్ ఆప్షన్ మనకు లభించకపోవచ్చు. So first chance మిస్యూజ్ చేసుకున్నాడని మనము భావించడానికి అవకాశం ఉంది. ఎందుకంటే ఇక్కడ రెండు మార్లు ప్రత్యక్షమై దేవుడు ఏం చెప్తున్నాడంటే, నీవు ఇతర దేవతలను వెంబడించవలదని అతనికి ఆజ్ఞాపించినను సొలొమోను హృదయము ఆయన యొద్ద నుంచి తొలగిపోయెను. ఫస్ట్ టైం చెప్పాడు, వినలేదు. రెండు మార్లు చెప్పాడు, వినలేదు. ఏమని చెప్పాడు? దేవుడు హెచ్చరిక ఇచ్చి ఇతర దేవతలను వెంబడించవలదని చెప్పినప్పటికీ కూడా కూడా సొలొమోను దేవుని యొద్ద నుంచి సొలొమోను హృదయము తొలగిపోయింది. ఆ ముందు ఎనిమిది వచనాల్లో అతడు ఏ రాజుల కుమార్తెలను వివాహం చేసుకున్న అతని భార్యలందరూ కూడా ఆయా దేశాల నుంచి వచ్చిన వారు, వారితో పాటుగా వారి దేశ సంబంధమైన మతాలను లేకపోతే ఆ దేవుళ్లను, దేవతా విగ్రహాలను తీసుకుని వచ్చారు. వారికి ఇతను బలిపీఠాలు కట్టాడు, వాటికి మొక్కాడు, ఆరాధించాడు. దేవునికి కోపం వచ్చింది. దేవుని వాక్యం చాలా స్పష్టంగా ఉంది, నేను రోషము గలవాడను, నేను తప్ప వేరొక దేవుడు నీకుండకూడదు. ఆయన ఇచ్చిన ఆ దశాజ్ఞలో ప్రథమ ఆజ్ఞ అది. పైన ఆకాశం అందే కానీ కింద భూమి అందే కానీ ఎక్కడ కూడా నేను తప్ప వేరొక దేవుడు నీకుండకూడదు. సో రెండు మార్లు ప్రత్యక్షమై God has given him a warning. కానీ ఆ సొలొమోను మనస్సు, హృదయము దేవుని వైపు తిరగలేదు అని. మన జీవితాల్లో కూడా మరి సొలొమోను జీవితాల్లో భార్యలు, భార్యల ద్వారా వచ్చిన ఆ విగ్రహాలు లేకపోతే ఆ దేవుళ్ళు దేవతలుగా భావించబడ్డవారు. మన జీవితాల్లో కూడా కొన్ని విగ్రహాలు ఉన్నాయి. దేవుని చేత ప్రేమించబడి దీవించబడ్డప్పుడు కొన్ని కొన్నిసార్లు మన ఉద్యోగాలకు ఒక విగ్రహం అవుతుంది. మన బిడ్డలు కొన్ని కొన్నిసార్లు విగ్రహాలు అవుతారు. బిడ్డలు కూడా విగ్రహాలు అవుతారు. దేవుని దగ్గర రావటానికి కానీ, ఆరాధించడానికి కానీ, కొన్ని కొన్నిసార్లు దేవునికి ఇవ్వటానికి ఇవ్వటానికి కూడా చేతులు చాలవు. ఎందుకంటే చాచ చాచబడవు, ఎందుకంటే ఆ బిడ్డలకు ఖర్చు పెట్టాలి కాబట్టి. నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక సహోదరి తన కుమార్తె గురించి, ఆమె ప్రెగ్నెంట్ అయింది కాబట్టి డెలివరీ గురించి మరి ఆమె పొదుపు చేస్తూ పొదుపు చేస్తూ పొదుపు చేస్తూ ఈ తొమ్మిది నెలలు ఆమె దేవునికి కానుక కూడా మానే, ఎంత పాస్టర్ గారు రేపు డెలివరీ అయితే ఎంత ఖర్చు అవుతుందో తెలియదు కాబట్టి కొంత నేను పొదుపు చేస్తున్నానంటూ మరి మిగతా వాటిలో పొదుపు చేసిందో లేదో తెలియదు కానీ దేవుని కానుకలు మాత్రం పొదుపు చేసుకుంటూ వచ్చింది, దాచుకుంటూ వచ్చింది. అదే సమయంలో మరొక పేద స్త్రీ పేద స్త్రీ ఆమె ఆ పేదరికంలో కూడా నమ్మకంగా ఇవ్వడం మొదలుపెట్టింది. ఒక నెల డిఫరెన్స్లో ఇద్దరు వారి వారి కుమార్తెలు డె డెలివరీకి వెళ్ళారు. ఎవరైతే నమ్మకంగా దేవునికి కానుక ఇస్తూ వచ్చారో, అనగా దేవుని దోచుకోకుండా దేవుని దొంగతనం చేయకుండా ఉన్నారో, ఆ స్త్రీ కుమార్తెకు నార్మల్ డెలివరీ అయింది. ఒక ఇరవై వేల రూపాయలతో ఇంటికి వచ్చేసింది.
మరొక స్త్రీ ఎవరైతే దేవునికి ఇవ్వడం ఆపివేసిందో సీజర్ చేయాల్సి వచ్చింది. చాలా చాలా క్రిటికల్ అయింది. దాదాపు పది లక్షలు ఖర్చు పెట్టాల్సి వచ్చింది. జరిగిన సంఘటన నేను చెప్తున్నాను. పది లక్షలు ఖర్చు పెట్టాల్సి వచ్చింది. అనగా తాను మా దేవునికి ఇవ్వకుండా ఆ తొమ్మిది మాసాల్లో ఒక లక్ష రూపాయలు పొదుపు చేసుకుందేమో, కానీ దానికి పది రెట్లు ఆమె ఖర్చు పెట్టాల్సి వచ్చింది. సో కొన్ని కొన్నిసార్లు మన ఆదాయాలు విగ్రహాలు అవుతాయి, మన బిడ్డలు విగ్రహాలు అవుతారు, మన ఆస్తి విగ్రహం అవుతుంది. కొన్ని కొన్నిసార్లు మన పదవులు కూడా ఒక స్థాయికి రాగానే నేను వాళ్ళతో పాటు కూర్చోవడం ఏంటి, నేను పాస్టర్ గారి దగ్గర నేను వెళ్ళడం ఏంటి, ఆయనే రావాలి మా ఇంటికి. ఇలా మన జీవితంలో చాలా విగ్రహాలు. ఆదివారం నాడు దేవునికి సంబంధించింది కాబట్టి దేవునికి సంబంధించిన ఆదివారం నాడు నువ్వు దేవుని దగ్గర రాకుండా ఇంకెక్కడికి వెళ్ళినా అది నీకు నీ జీవితంలో విగ్రహమే. కొన్నిసార్లు బంధువులు వస్తున్నారని, కొంత కొన్నిసార్లు వర్షం పడుతుందేమోనని, కొంతసార్లు ఎండ ఎక్కువగా ఉందని, ఈవెన్ the climatic conditions కూడా మనల్ని దేవుని ఆలయానికి రాకుండా ఆపుతుంటాయి. కొన్నిసార్లు రాత్రి ఎక్కువసేపు పడుకున్నాం, మేల్కొన్నాం కాబట్టి పొద్దున్న లేయలేకపోయాం. సోమరితనం ఒక విగ్రహం. సో దేవుడు మరి తనను తనకు ప్రాధాన్యత ఇవ్వకుండా దేనికి ప్రాధాన్యత ఇస్తామో అవన్నీ కూడా మన జీవితాల విగ్రహాలు. దేవుడు రెండు సార్లు హెచ్చరిక చేశాడు, అయినా సాలమన్ మాట వినలేదు. అప్పుడు దేవుడు ఏమంటున్నాడంటే, యెహోవా తనకిచ్చిన ఆజ్ఞను అతడు గైకొనకపోగా యెహోవా అతని మీద కోపగించి, తట్టుకోగలమటండి దేవుని కోపం మన మీదకి వస్తే, దేవుని ఉగ్రత తట్టుకోగలమా? దేవుడు అతని మీద కోపగించి సెలవిచ్చింది ఏమనగా, నేను నీతో చేసిన నా నిబంధనను కట్టడను నీవు ఆచరించకపోవుట నేను కనుగొనుచున్నాను గనుక ఈ రాజ్యము నీకుండకుండా నిశ్చయముగా తీసివేసి నీ దాసునికి ఇచ్చెదను. నువ్వు నా మాట వినలేదు కాబట్టి నీ రాజ్యాన్ని తీసేస్తాను. దేవుని మాట వినకపోతే మన పదవి పోయిందనుకోండి, ఏదో ఒక రైడ్ జరుగుతుంది, ఏదో పట్టుకుంటారు, ఉద్యోగం పోతుంది, సస్పెన్షన్ అవుతుంది. అలాగే దేవుడు మనకి ఇచ్చినవి ఏమన్నా ఏదైనా కారణాలు బట్టి, రాంగ్ ఇన్వెస్ట్మెంట్ బట్టి ఆస్తి మొత్తం పోయిందనుకోండి. కొన్ని కొన్నిసార్లు గర్భఫలాలు కూడా పోతారు, కొన్ని అకస్మాత్తు పర్యవసానాలు కలిగి ఊహించడానికి కూడా భయం వేస్తుంది కదండి, ఊహకు కూడా భయం వేస్తుంది. సో కోపగించి ఏమంటే, నేను నీతో చేసిన నా నిబంధనను కట్టను నీవు ఆచరించకపోవట నేను కనుగొనుచున్నాను కనుక ఈ రాజ్యము నీకుండకుండా నిశ్చయముగా తీసివేసి నీ దాసునికి ఇచ్చెదను. అయినను నీ తండ్రి అయిన దావీదు నిమిత్తము నీ దినములందు నేను అలాగు చేయక నీ కుమారుని చేతిలోంచి దాన్ని తీసివేసెదను.
నీ తండ్రికి వాగ్దానం చేసి నీ తండ్రిని బట్టి నీ కాలంలో కాకుండా నీ కుమారుని కాలంలో రాజ్యం తీయడం మాత్రం డెఫినెట్. కానీ నీ కాలంలో కాదు. ఇంకా అప్పటికే సొలొమోను వృద్ధుడయ్యాడు. అతడు వృద్ధుడైనప్పుడు అతని భార్యలు మనసు తిప్పారని రాయబడింది. అప్పటికే వృద్ధుడయ్యాడు కాబట్టి నీ కాలంలో కాకుండా నీ కుమారుని కాలంలో. కానీ ఒక కన్సెషన్ ఏంటంటే, రాజ్యమంతయు తీసివేయను, నీ దాసుడైన దావీదు నిమిత్తము నేను కోరుకున్న యెరూషలేము నిమిత్తము ఒక గోత్రము నీకు ఇచ్చెదను. ఆ తర్వాత కాలంలో రాజ్యము రెండుగా విభజించబడ్డప్పుడు పది గోత్రాలు ఇశ్రాయేలు రాజ్యముగాను, కేవలం యూదా గోత్రము, ఆశ్చర్యకరంగా బెన్యామీను గోత్రము, ఆ సౌలుకు సంబంధించిన బెన్యామీను గోత్రము యూదా గోత్రముతో సంబంధించబడుతుంది. యూదా గోత్రము బెన్యామీనుతో ఈ రెండు గోత్రాలు కలిసి యూదా రాజ్యముగా, మిగతా పది గోత్రాలు కలిసి ఇశ్రాయేలు రాజ్యముగా రెండు రెండుగా విభజించబడుతుంది. యెరోబాము, రెహబాము ఇద్దరు రాజులు అవుతారు. ఇంకా ఆ తర్వాత మరలా రాజ్యము ఎస్టాబ్లిష్ అవ్వడం కానీ, ఆ విడిపోయిన రాజ్యాలే ఒకరినొకరు తన్నుకుంటూ ఒకరినొకరు యుద్ధాలు చేసుకుంటూ ఆఖరికి చెరకి వెళ్ళిపోతారు. There is there was no combined kingdom after Solomon. That is because because Solomon యొక్క అవిధేయత. ఒకవేళ సాల్మన్ కూడా దావీదు వలె దేవుని అనుసరించినట్లయితే బహుశా ఇశ్రాయేలు రాజ్యంలో ఈ చేదు అనుభవాలు రెండుగా విభజించబడ్డం కానీ, వారు దా ఒకరినొకరు విభేదించుకోవడం కానీ, శత్రువులకు దాసులు కావడం కానీ, విగ్రహారాధికుల మధ్యగా మారిపోవడం కానీ ఇవన్నీ జరిగి ఉండేవి కాదు. నెబుకద్నెజరు వచ్చి దండెత్తి వచ్చి వీళ్ళందరినీ చెరగా కొని ఇవన్నీ జరిగి ఉండేవి కావేమో సాలమన్ ఒకవేళ తన ఫెయిత్ఫుల్నెస్ను కాపాడుకొని ఉన్నట్లయితే. ఇంకా ఆశ్చర్యకరమైన విషయం నేను మీకు చూపిస్తాను. కొత్త నిబంధనలో హెబ్రీలకు రాసిన పత్రికలో పదకొండవ అధ్యాయంలో విశ్వాస వీరుల జాబితా ఉంటుంది. మరి మొదటి హతసాక్షిగా అయినటువంటి హేబేలు దగ్గర నుంచి హేబేలు, నోవహు, అబ్రహాము, ఇస్సాకు, యాకోబు, ఈ క్రమంలో శారయి వీళ్ళందరి పేర్లు ఆ విశ్వాస వీరుల జాబితాలో రాస్తూ, వీరందరి గురించి రాస్తూ, మోషే గురించి రాస్తూ, గిద్యోను, బారాకు, సంసోను, యెఫ్తా, ముప్పై రెండవ వచనం చూడండి. గిద్యోను, బారాకు, సంసోను, యెఫ్తా, దావీదు, సమూయేలు వారిని గూర్చియు ప్రవక్తల గూర్చియు. సంసోను పేరుంది, యెఫ్తా పేరుంది, దావీదు పేరుంది, సమూయేలు పేరుంది, కానీ సాల్మన్ పేరు లేదు విశ్వాస వీరుల జాబితాలో. హేబేలు మొదలుకొని ఆ విశ్వాసుల పేర్లన్నీ రాయబడ్డాయి ఇక్కడ, కానీ సాల్మన్ పేరు కనిపించదు అక్కడ. విశ్వాస వీరుల జాబితా నుంచి అతడు తొలగిపోయాడా, లేకపోతే అసలు ఆ జాబితాలో అతని పేరు లిఖించబడలేదా?
బహుశా ఈ వాస్తవం తెలిస్తే ఎవరు కూడా తమ బిడ్డలకు సాల్మన్ అని పేరు పెట్టరేమో. దేవుని చేత అధికంగా ప్రేమించబడ్డాడు, అధికంగా దీవించబడ్డాడు, అధికంగా ఆశీర్వదించబడ్డాడు, అధికంగా జ్ఞానవంతుడయ్యాడు. కానీ ఎంత అధికంగా దేవుని చేత దీవించబడ్డాడో అంత అధికంగా దేవునికి దూరమైన అనుభవాలు సాల్మన్ జీవితంలో. చాలా బాధ కలుగుతుంది, భయం వేస్తుంది కూడా. దేవునికి అనుకూలంగా విధేయత కలిగి వ్యక్తపరిస్తే, దేవునికి ప్రథమ ప్రాధాన్యత ఇస్తే దేవుడు ఎంతగా ప్రేమిస్తాడో, ఎంతగా హెచ్చిస్తాడో, ఎంతగా దీవిస్తాడో, అదే దేవుని మనం విడిచిపెడితే, విస్మరిస్తే, అదే దేవుడు మన మీద కోపగిస్తే, సొలొమోను దేవుని కోపానికి గురైనప్పుడు ఏ స్థాయికి దిగజారాడో మనము కూడా ఆ దేవుని కోపాన్ని తట్టుకోగలమా? ఒక్కసారి ఆలోచించాలి. We need to check how sincere, how faithful we are towards our God, who is the source of our every blessing. నీవు నేను ఉన్న ప్రస్తుత స్థితికి, ప్రస్తుత ఆశీర్వాదానికి నావి అని అహంకారంతో భావించే నీ ఆస్తి ఐశ్వర్యాలకు, ఉద్యోగ పదవులకు మూలమైన ఆ దేవుణ్ణి విస్మరిస్తే, ఆ దేవుడు వాటిని తీసివేస్తే తట్టుకోగలమా? గుడిసెలోంచి భవనంలోకి రావచ్చు, కానీ భవనంలోంచి గుడిసె జీవితం చాలా దుర్భరంగా ఉంటుంది. ఒకసారి సెల్ఫ్ ఎవాల్యుయేషన్ చేసుకోవాలి. ప్రార్థన చేద్దాం. కృపగల దేవా, దయగల తండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. సాల్మన్ జీవితం ముగింపు చూస్తే చాలా భయమేస్తుంది ప్రభా. ఎంతగా హెచ్చించబడ్డాడో అంతగా తన సర్వస్వాన్ని కోల్పోయాడు. దావీదును బట్టి పొందిన ఆ దీవెన, ఆ రాజ్యం కూడా తన కుమారుని కాలంలో తొలగిపోతుంది. ప్రభా, మేము కూడా ఒకసారి మా విశ్వాసాన్ని కానీ నీ పట్ల మాకుండే భక్తి శ్రద్ధలు ఒకసారి పరీక్షించుకోవాలి ప్రభా. నీ ప్రేమను మేము పొందగలము, కానీ నీ ఉగ్రతను మేము భరించలేము. వ్యక్తిగతంగా కానీ, కుటుంబ పరంగా కానీ, సంఘపరంగా కానీ ప్రభా, ప్రభా అటువంటి దుర్భర స్థితి నాకు మాకు రాకూడదు నాయన. ఒకవేళ పతనాస్థితిలో ఉంటే మన్నించండి ప్రభా, క్షమించండి ప్రభా, బుద్ధి చెప్పండి నాయన, తిరిగి నిలబెట్టండి ప్రభా. మా పొరపాటు తెలుసుకుని తిరిగి నీలో, నీ ప్రేమలో, నీ విధేయతలో, నీ భక్తి శ్రద్ధలో, నీ రక్షణలో కొనసాగుటకు మీ సహాయం దయచేయమని మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన ఈ వాక్యం విన్న బిడ్డలకు, వాక్యాభిలాషులకు సదా తోడైయుండును గాక. ఆమేన్. God bless you. దేవుడు దీవించును గాక.